జగ్గయ్యపేట పెన్షనర్ల కమ్యూనిటీ హాల్ ఏర్పాటు కొరకు కృషి సామినేని వెంకటకృష్ణ ప్రసాద్. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో ఓల్డ్ ఎన్ఎస్పి కాలనీ నందు జాతీయ పెన్షన్ దినోత్సవం సందర్భంగా జగ్గయ్యపేట పెన్షనర్స్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెన్షనర్స్ డే కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన జనసేన పార్టీ యువ నాయకులు సామినేని వెంకటకృష్ణ ప్రసాద్. ఈ సందర్భంగా సామినేని వెంకటకృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ సౌకర్యం కోసం 1982 డిసెంబరు 17న జస్టిస్ చంద్రచూడ్ ఇచ్చిన తీర్పుతో పెన్షనర్లకు భద్రత కలిగిందన్నారు. ఆ తీర్పు కోసం శ్రమించిన దివంగత డిఎస్ నకారా జ్ఞాపకార్థం పెన్షనర్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ సమావేశంలో జగ్గయ్యపేట పెన్షనర్స్ శాఖ వారు కమ్యూనిటీ హాలు గురించి ప్రస్తావించగా, ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను ద్వారా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లి కమ్యూనిటీ హాలు నిర్మించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.